యేసు ప్రభువారిని దేవాలయంలో అంతవరకు ఉంది కదా, అంతే. ప్రతిష్ఠించుట, దేవాలయంలో ప్రతిష్ఠించుట. యేసు ప్రభువారిని దేవాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. హన్నా కూడా తన కుమారుణ్ణి దేవాలయంలో విడిచిపెట్టింది. కదయ్యా, నువ్వు ఇచ్చేవు నువ్వే, ఇక నాకు అవసరం లేదు, నేను అడిగాను నువ్వు ఇచ్చావు, పొందుకున్నాను, ఈ పిల్లవాడిని నీకే అప్పచెప్తున్నానయ్యా, పాలు మానాడు. ఒక మూడు సంవత్సరములు ప్రాయం వచ్చింది, ఇక విడిచిపెడితే ఆహారం తిని చక్కగా బ్రతుకుతాడులని దేవాలయంలో విడిచిపెట్టింది. మన కొరకు కూడా ఈ లోకానికి ఒక వ్యక్తి వచ్చాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక మాట ఉంటుంది కదా, జ్ఞాపకం చేసుకుని వాక్య ధ్యానంలో ప్రవేశిద్దాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, అయితే
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు
కాలము సంపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుని పంపెను
దేవుడు తన కుమారుని పంపెను, ఆయన
పంపెను స్త్రీ యందు పుట్టి
స్త్రీ యందు పుట్టి.
పుట్టి.
చాలు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు ఏం చేశాడు? తన కుమారుణ్ణి పంపించాడు. అక్కడికి ఆ పంపించడం బట్టి మనందరి విమోచన కొరకు, మనందరి పాపముల కొరకు ఆయన సిలువకెక్కాడు. దేవాలయంలో యేసు ప్రభువారిని ప్రతిష్ఠించడము ఓకే, మంచిదే. చదవబడిన లేఖన భాగంలో కనబడుతూ ఉన్నది కదా, నీకు కలిగిన మొట్టమొదటి ప్రథమ ఫలము లేదా ప్రథమ సంతానము ఏదైనా తీసుకుని వెళ్ళి దేవునికి సమర్పించాలి. సరే, దీనికంటే ముందు ఏ విధముగా దేవాలయంకు తీసుకువెళ్ళారో ఆ విషయాలు క్లుప్తంగా మీకు వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. శుద్ధి చేసుకుని దినములు స్త్రీకి పూర్వపు దినాల్లో ప్రసవించిన తర్వాత కొన్ని రోజులు శుద్ధి చేసుకోవటానికి ఉంటుంది. ఎన్ని రోజులు? కొన్ని రోజులు. ఎన్ని రోజులు చూద్దామా అమ్మా? ఎన్ని రోజులు?
లేవీకాండంలో మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటది కదా. లేవీకాండము పన్నెండవ అధ్యాయం మొదటి ఎనిమిది వచనాల్లో, లేవీకాండము పన్నెండవ అధ్యాయము, మరియు యెహోవా
మరియు యెహోవా మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను,
మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగ పిల్లను కనిన ఎడల ఆమె ఏడు దినములు పురిటాలై ఉండవలెను.
నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కనిన యెడల ఆమె ఏడు దినములు పురిటాలై ఉండవలెను. ఆమె తాను ముట్టుదై కడగా నుండు దినములు లెక్కను బట్టి పురిటాలై ఉండవలెను.
ఆమె తాను ఆ ఆ లెక్కను బట్టి పురిటాలై ఉండవలెను.
ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను.
ఎనిమిదవ దినమున ఆ చాలమ్మా, ఇంకా అక్కడ వరకు చాలే. యేసు ప్రభువారిని కూడా తన తల్లి తను శుభ్రపడిన తర్వాత, శుద్ధురాలైన తర్వాత దేవాలయమునకు ఎనిమిది రోజులకు తీసుకొచ్చారు. అయ్యా, పాత నిబంధన కదా, ధర్మశాస్త్రము కదా. ఈ ధర్మశాస్త్రాన్ని మరియమ్మ యోసేపు కూడా యేసు ప్రభువులో నెరవేర్చడానికి అదే ఆచారము ప్రకారము దేవాలయమునకు శుద్ధి చేయబడిన తర్వాత తీసుకొచ్చుకున్నారు. శుద్ధి చేయకుండా, శుభ్రపడకుండా, శరీరము శుభ్రత లేకుండా దేవుని సన్నిధికి రాకూడదు. ఆ కింద కొన్ని వచనాల్లో ఉంటవి, నలభై దినములు శుద్ధి, స్త్రీకైతే ఆడపిల్లకైతే మరికొన్ని దినములు, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. కానీ ఎనిమిది దినములు తర్వాత చక్కగా స్నానము చేసుకుని పురిటాల స్నానము చక్కగా దేవుని సన్నిధికి రావచ్చు. మనోళ్ళైతే ఇక పిల్లలు పుడితే ఇక సంవత్సరం రెండు సంవత్సరాలు మళ్ళీ కనపడితే ఒట్టు దేవుని సన్నిధిలో. ఏందమ్మా పాటలు రాలే, ఏడయ్యా పిల్లలు ఏడిపిస్తుందయ్యా, ఏడిపిస్తారు. ప్రార్థనకి రాకపోతే ఏడిపిస్తారు, ప్రార్థనకు వస్తే వారు ఆరోగ్యంగా ఉంటారు, నీవు ఆరోగ్యంగా ఉంటావు. దేవుని సన్నిధిలో అడిగి పొందుకున్నాం కదా, దేవుని దగ్గర మొరపెట్టి పొందుకున్నాం కదా. దేవుడిచ్చిన తర్వాత మర్చిపోయి ఇక దేవాలయం సన్నిధి వైపు మనము చూడని వారిగా ఉంటాం. కానీ లేఖనములు సెలవిస్తూ ఉన్నవి, చక్కగా ఎనిమిదవ దినమున శుద్ధీకరించబడిన తర్వాత దేవుని సన్నిధిలో ప్రవేశించవచ్చును. ఆరోగ్యము అప్పటికి కుదుటపడింది. బిడ్డకు కూడా చక్కగా నీళ్లు పోసిన తర్వాత రోజు ఆరోగ్యమును పొందుకుంటూ తన శరీరమును రూపము దాల్చుకుంటూ చూపులు కూడా తను చూడటము ప్రారంభిస్తాడు. తల్లి పాలు తాగటం ప్రారంభిస్తాడు. తనకు లోక జ్ఞానము ఆ అలవాటు చేసుకుంటాం ప్రారంభమైతే చక్కగా దేవాలయములకు రావటం బట్టి దేవుని దయలో దినదినము వర్ధిల్లుతూ ఉంటారు. పసి కందు పసిబిడ్డ. అందుకని చక్కగా పుట్టిన ఎనిమిది దినముల తర్వాత దేవాలయమునకు తీసుకుని రావాలి మన బిడ్డలను.
కొద్దిగా ఆటంకము ఇబ్బంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ మంచి ఎండలో కూడా వైద్యులు పిలిస్తే మనం వెళ్ళలేదమ్మా, వెళ్తాం. మంచి ఎండలో మీ అబ్బాయి రోజు రేతిరి ఎడుతున్నాడు కదా, తాయిద్దు కడతాను తీసుకురమ్మంటే తీసుకెళ్తలేదు. కానీ దేవాలయంకి ఎందుకు మనం తీసుకురాలేకపోతున్నాం? తీసుకొచ్చుకోవాలి, తీసుకుని రావాలి. చిన్న వయసు నుండి వారికి అలవాటును చేయాలి. అలవాటు చేయటం బట్టి వారు చక్కగా భవిష్యత్తు ఉన్నతముగా తీర్చిదిద్దబడుతుంది. దేవుడే వారి ఎడల కృపను చూపి వారికి నిత్యము ఆరోగ్యమును ఆనందమును దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే మొట్టమొదట శుద్ధీకరణ చేసుకుని ఎనిమిది దినములకు దేవాలయమునకు యేసు ప్రభువును తీసుకొ తీసుకురావడం మనం చూసాం. ఇప్పుడు ప్రతిష్ఠించడమును గురించిన మాటను తెలుసుకుందాం. నిర్గమకాండము పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనము మనం కనపడిన మాట, చదవబడిన మాట.
ప్రతి తొలిచూలు పిల్లను
ప్రతి తొలిచూలు పిల్లను పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో
ఆ తొలిచూలు ఆ నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను ఆ నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పిన దేవుడే చెప్పాడు.
ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను.
ఇది నాది, నీకు కలిగిన మొట్టమొదట సంతానము కానీ, నీకు ఇచ్చిన మొట్టమొదట పక్షులు కానీ, లేదా పశువులు కానీ ఏది ఇచ్చినా అది నాదే, ప్రథమ ఫలము నాది. అందుకనే మా నాన్న మా ఊడు పుట్టినప్పుడు రోజు ఏడుతున్నాడు. అయినా మా నాన్న అనుకున్నాడు, ఫస్ట్ ఎవరు పుడితే నీకేనన్నాడు. ఇక వాడిని చదివించాడు. దేవుడి కోసం అరాకొర చదువు నేను చదివికూడదు, నేను పనిచేసైన నా కుమారుడు చదివియాలని సిఆర్ రెడ్డి కాలేజీలో ఎంఏ ఎకనామిక్స్ చదివించాడు. సిఆర్ రెడ్డి కాలేజీలో ఎంఏ ఎకనామిక్స్ చదివించి ఆ తర్వాత మద్రాసు గురుకుల కళాశాల, లూథరన్ కళాశాలలో బీడీ చదివిద్దామని వెళ్తే అక్కడికి సంవత్సరానికి లక్ష దాటిపోతుంది. మొత్తం ఇంగ్లీష్ ఉంది, తెలుగు లేదు. సీట్ వచ్చింది కానీ అక్కడంతా తెల్లోళ్ళు, మణిపూరోళ్ళు, ఈ బ్యాచ్ ఉండటం బట్టి నా వల్ల కాదు, నాకు భయం పడుతుందని వచ్చేసాడు. దేవుని కృపను బట్టి మరలా ఎంట్రన్స్ రాసి ఇక్కడ హైదరాబాద్లో బీడీని దేవుడు పూర్తి చేయించాడు దేవుని కృపను బట్టి.
తల్లిదండ్రులు స్వచ్ఛందంగా సమర్పించుకున్నారు. నీవు నాకు ఇచ్చేవు కదయ్యా మొట్టమొదటి కుమారుణ్ణి, ఆ కుమారుణ్ణి నీకే ప్రతిష్ఠిస్తున్నాను. అతను ఎంత ఉన్నతమైన చదువులు చదివినా, ఎంత ఉన్నతమైన స్థితిని నీవు అనుగ్రహించినా, ఇతను మాత్రమే నీకు సమర్పించడమే. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో బాలానగర్లో ఉద్యోగం చేసేవాడు. అప్పట్లోనే వాడికి ఇరవై రెండు వేల రూపాయల జీతం వచ్చేది రెండు వేల తొమ్మిదిలో. మా నాన్న చెప్పాడు ఒకటికి రెండు సార్లు, నిన్ను చదివించింది ఉద్యోగం చేసుకుంటానికి కాదురా, నువ్వు ఇంటికి రా, నేను పంపించాలి పంపించాల్సిన చోటకు వేరు వేరుగా ఉన్నదన్నాడు. వతనా వతనా అన్నాడు. వచ్చేసరికి వీడికి వయస్సు పాతికి వచ్చింది. మరి జనమందరూ పెళ్ళి అంటున్నారు కదా నాన్న, మరి పెళ్లి సంగతి ఏందన్నాడు. పెళ్లి చేసుకుని నువ్వు వెళ్ళినా పర్వాలా, పెళ్లి చేసుకుని నీ భార్య నీ పిల్లల్ని కూడా నేనే పోషిస్తాను, కానీ నువ్వు మాత్రము వెళ్ళాలన్నాడు. పెళ్లి చేసి ఇక అప్పుడు కాలేజీలో చేర్చి కాలేజీ ఫీజు కడతానే ఉన్నాడు. ఇక్కడ భార్యని పిల్లల్ని పోషిస్తానే ఉన్నాడు. ప్రతిష్ఠించుకున్న తర్వాత అది కష్టమైన శ్రమైన ఓర్పైన మనము చేయవలసిందే. మొట్టమొదటిది దేవునిది, అది దేవునికే చెందాలి కానీ లోకానుసారముగా ఉండకూడదు. ఈ మరియా యోసేపులు కూడా మొట్టమొదటి సంతానము యేసు ప్రభువారిని అనుగ్రహించాడు. వీరిరువురు శారీరకముగా దగ్గర కాకముందే, వీరిరువురు ఒకటవకముందే పరిశుద్ధాత్మ వలన దేవుని దగ్గర నుండి గర్భమును పొందుకున్నటువంటి ఈ తల్లి తన కుమారుడు పుట్టిన తర్వాత తీసుకొచ్చి దేవాలయమునకు ప్రతిష్ఠ చేసి, ఆ చేయటమును బట్టి దేవాలయంలో ఉన్నటువంటి పరిస్థితులన్నిటిని గమనిస్తూ ఉన్నాడు. అమ్మా, ఇక నా పని ప్రారంభమైంది, నాతో మీకేమి పని? అప్పుడప్పుడు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు తల్లి తన తండ్రి యేసు ప్రభువారిని దేవులాడుకునేవారు. ఇతను ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడ కనపడటం లేదని వారు దేవులాడుతూ గందరగోళం అయ్యేవారు. మీతో నాకు పని లేదమ్మా, నా పనంతా దేవాలయంలోనే, నా జీవితం అంతా దేవాలయంలోనే, నేను బ్రతికేదంతా మనుషుల కోసమేనమ్మా, నా ప్రజల కోసం, నా బిడ్డల కోసం. అందుకనే మనుష్య కుమారుడు పరిచారము చేయటానికి వచ్చాడు కానీ పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు. నేను ప్రతి ఒక్కరికి సేవ చేయటానికి వచ్చా. నేటి దినాల్లో చూస్తే సేవకులు బ్యాగ్ ఒకరు మొయ్యాలి, సేవకులు బైబిల్ ఒకరు మొయ్యాలి.
ఇలా రకరకాల ఉన్నవి. కానీ మనం చెప్పకూడదు, నేను మాట్లాడకూడదు. వేదాంత విద్యను చదువుకున్న సార్లు లేదా మాకు విద్యను బోధించిన సార్లు అయితే కనీసము భార్య చేత బట్టలు కూడా ఉతికించరు. వాళ్ళు ఏందో వారి మెంటాలిటీ, మరి వారి పరిస్థితి. దేవుడు మనకు బలాన్ని ఇచ్చాడు, మనమే ఉతుక్కోవాలంటారు. కొంతమంది ఇంటి దగ్గర సరే భార్య ఉతికినా బయటకు వెళ్ళినప్పుడు మాత్రము ఏ ఎదుటి వారికి లేకపోతే ఎవరికో ఇయ్యరు, వారే చక్కగా ఉతుక్కొని భద్రము చేసుకుని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. వాక్యాన్ని తగిన రీతిలో మనుషులకు అర్థమయ్యే రీతిలో చెబితేనే కానుకలు తీసుకుంటారు, కానీ లేకపోతే తీసుకోరు. ఎలాంటి గృహంలోనికి వెళ్ళినా అవసరమైతే ఆ ఇంట్లో సౌకర్యాలు లేకపోయినా కింద కూర్చుని భోజనం చేస్తారు. కానీ ఉన్నత స్థితి, నాకు కుర్చీ వేయి, టేబుల్ వేయి, లేకపోతే లోపలికి వెళ్ళి కూర్చోవాలి, ఇలాంటివి ఏ సేవకుడు అడగడు. వేదాంత విద్యను తెలుసుకున్నటువంటి చదివినటువంటి ఏ సేవకుడైనా. ఇక చూడకపోతే ఇక మామూలు సేవకులైతే తెల్ల చొక్కా వేసి హడావుడి చేసి, సేవకుడంటే లోపల తినాలి, సేవకుడంటే టేబుల్ పడాలి, ఇలా రకరకాల కోరికలను కోరుతూ ఉంటారు, లోక సంబంధమైన కోరికలను. కానీ యేసు ప్రభువారు అలాంటి సేవను మెచ్చుకోడు, అలాంటి వ్యక్తిత్వాన్ని దేవుడు మెచ్చుకోడు. ఎవడైతే తనను తాను తగ్గించుకుంటాడో వాడి జీవితాన్ని నేను హెచ్చిస్తానన్నాడు. అందుకనే మదర్ తెరిసా తన జీవితాన్ని అంతటిని తగ్గించుకుని అనేక మంది నిందలు వేసినా, అనేక మంది మాటలు మాట్లాడినా ఆమె సేవ చేయటం ప్రారంభించింది. రోగులతో కలిసి కూర్చొని వారికి ఉన్న గాయములన్నిటినీ తన చేతులతో తుడిచి అదే చేత్తో వారికి అన్నము పెట్టి తగ్గింపు జీవితం కలిగింది. నేటి దినాన మదర్ తెరీసా అంటే తెలియని వ్యక్తి లేరు. కారణము తగ్గింపులోనే హెచ్చింపు ఉన్నది. మనం ఏ రకమైతే హెచ్చించుకుంటామో దేవుడు ఆటోమేటిక్గా మన జీవితాన్ని తగ్గిస్తూ ఉంటాడు, దించివేస్తూ ఉంటాడు. అందుకని సేవకులు ఎప్పుడైనా మనుషులు కూడా వ్యక్తిత్వాలను బట్టి లేదా మనుషులు కూడా పై రూపాన్ని బట్టి వారికి ఇవ్వవలసిన గౌరవాన్ని ఇస్తారు. ఎప్పుడైతే దీనస్థితిలో ఉన్న లేదా తగ్గింపులో ఉన్న సేవకుడి దగ్గరే దేవుని మాటలు ఉంటవి. మీరు గమనించండి, వేషధారణ కలిగిన వారి దగ్గర దేవుని మాటలు ఉండవు, దేవుని వాక్యం ఉండదు వారి దగ్గర. మొన్నటి దినాన్ని కూడా ఆయన చెప్పాడు, మీరు వినే ఉంటారు. మంచి విద్యను చదువుకున్న వ్యక్తి ఆయన, వేదాంత విద్యను. వేదాంతముల నుండి అన్ని గ్రంథాలు, అన్ని మత గ్రంథాలను చదువు కల కలగలిపి చదువుకున్నటువంటి వ్యక్తి.
అయితే మేమైతే వాటిని విడిచిపెట్టాం, కానీ ఇతర మత గ్రంథాలను ఇక చదువు ఎందుకు అవసరమని ఆయన ఇప్పటికీ నేటికి కొనసాగుతూనే ఉన్నాడు. వాటిని చదవటం, వాటిలో ఉన్న సత్యాన్ని తెలుసుకోవటం. తగ్గింపు లేని జీవితము దేవుడు మెచ్చడు. అందుకనే యేసు ప్రభువారే స్వయంగా నేను పరిచారం చేయటానికి వచ్చాను, కానీ మీ చేత నేను పరిచారం చేయించుకోవటానికి రాలేదు. మీరు బాగాలేనప్పుడు మీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడం నా వంతు. మీరు అనారోగ్యంలో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి మిమ్మల్ని స్వస్థపరచడం నా వంతు. పేదరికంలో దీనస్థితిలో ఉన్న వారికి లేదా ఆకలితో అలమటిస్తున్న వారి దగ్గరికి వెళ్ళి వారికి సమృద్ధిగా ఆహారం ఇవ్వటం నా వంతు అని పరిచారం ఎదుటి వారికి ఆయన చేశాడు. కానీ ఆయన ఎవరి చేత పరిచారం చేయించుకోలేదు. యేసు ప్రభువారే చివరిగా స్వయంగా ఆయన శిలువ మరణానికి అప్పగింపబడే కొన్ని గంటల ముందు కూడా తనతో కలిసి ఉన్నటువంటి శిష్యుల పాదములను కడిగి వారి పాదములను తువాలబెట్టి తుడిచి వారి పాదములను ముద్దాడినటువంటి సందర్భం కనబడుతుంది. నేటి దినాల్లో చెయ్యి షేక్ హ్యాండ్ ఇస్తే సేవకులు ఆ చేతిని తుడుచుకునే విధంగా ఉన్నారు. తెలుసో లేదో. పరిచారము, సేవ అంటేనే ఒక సర్వెంట్. ఏమంటారు? సేవకుడు అంటే ఎవరమ్మా? అమ్మా, సేవకుడు అంటే ఎవరు? ఆ? సరైన అర్థం చెప్పండి అమ్మా, మీ దగ్గర తెలుగు నేర్చుకోవాలని ఉంది. సేవకుడు అంటే పరిచారకుడు, సర్వెంట్ ఇంగ్లీష్. హోటల్కి వెళ్తాం, అబ్బాయి సర్వరు అంటావా అనవా? పరిచారం చేసేవాడు కాబట్టి పిలుస్తూ ఉంటారు. అలాగే దేవుడు నీకు ఇవ్వబడినటువంటి మనుష్యులను లేదా నీకు ఇవ్వబడిన సంఘానికి నీవు పరిచారము సేవ చేయాలి. కానీ సంఘము చేత మనము సేవ చేపించుకోకూడదు. యేసు ప్రభువారు అందుకనే ప్రతిష్ఠించిన తర్వాత తల్లిదండ్రులకు చెప్తున్నారు, నా పని అంతా ఎక్కడేనమ్మా, మీతో కాదు నా పని, మీ కుటుంబము కాదు నా పని, దేవుడు అప్పగింపబడినటువంటి పని నాదిది. ఆయన సన్నిధానంలో ఉండటం నా పని, ఈ లోకమును రక్షించడం నా పని. ఎవరైతే నశించిపోవచ్చు ఉన్నవారో వారందరినీ రక్షించడం నా పనమ్మా. నా తండ్రి నన్ను పంపించింది ఈ లోకములో తిరగటానికో లేదా సోకులు చేసుకుని ఉండటానికో కాదమ్మా. నశించిపోవచ్చున్న ప్రతి ఒక్కరి కొరకు నేను మరణించాలి, వారి కొరకు నేను బలియాగమైపోవాలి, వారి కొరకు నేను అవమానము పొందాలి. అందుకోసం నన్ను దేవుడి లోకానికి పంపించడం. అందుకనే ఈ దేవాలయంలో మీరు నన్ను ప్రతిష్ఠించారు, మంచిదే.
కొందరు ప్రతిష్ఠించటముకు బదులు కానుకను నిన్నటి దినాన తెలియపరిచాను కదా, కానుకను సమర్పించుకుంటారు. వీటన్నిటికంటే బిడ్డను సమర్పించుకోవడం మంచిదే, బిడ్డకు బదులుగా కానుక సమర్పించుకోవడం మంచిదే. కానీ బిడ్డలను దైవికమైన బోధలు పెంచడం మాత్రం చాలా ప్రాముఖ్యమైన విషయముగా మనము నేర్చుకోవాలి. చాలా ప్రాముఖ్యమైన విషయముగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం చూస్తూ ఉంటాం, కొంతమంది తల్లులు వారి బిడ్డలను జాగ్రత్తగా దేవాలయానికి పంపిస్తూ ఉన్నారు. నేను గమనిస్తూ ఉంటాను, పిల్లలకు చెబుతూ ఉంటాను, ఆదివారం వచ్చినప్పుడు చక్కగా ప్రార్థనకు రమ్మని. వారు నేర్పించటం బట్టే ఈ దినాన చక్కగా ఒక పది మంది యవన బిడ్డలు వస్తూ ఉన్నారు, ఉదయకాలం కానీ మధ్యాహ్న కాలం ప్రార్థన కానీ. దేవుని కృపను బట్టి తల్లిదండ్రులైన వారు చెబితే మీ బిడ్డలు చక్కగా నడుచుకుంటారు. అందుకనే చిన్న వయసు నుండి వారికి నేర్పించండి, దేవాలయంకు తీసుకురావటం అలవాటు చేయండి. దానిని బట్టి వారు జీవితము అలవాటుగా మార్చుకొని చక్కగా దేవుని మార్గంలో నడుస్తారు. మూడో విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదట ఏం చెప్పామమ్మా? శుద్ధీకరణ. రెండవది ప్రతిష్ఠించుట, మూడవది సమర్పణ. దేవాలయానికి ఎందుకు తీసుకొస్తాం? సమర్పించడానికి తీసుకొస్తాం. ఎందుకు? సమర్పణ. ఒక ముసలావిడ ఉన్నది బైబిల్ గ్రంథంలో. ఎవరు? ఒక ముసలావిడ, పేద విధవరాలు. ఆమె కూడా సమర్పించుకున్నది దేవుని సన్నిధానంలో. ఏమి సమర్పించుకున్నది?
తనకున్నదంతా.
తనకున్నది అంతా సమర్పించుకున్నది. మనం ఏం సమర్పించుకుంటున్నాం? ఒక్క గంట సేపు అమ్మ, నాలుగున్నర నుండి ఐదు గంటల దాకా ప్రార్థన అంటే ఏంది ఐదున్నర దాటిందిగా? దేవుని కొరకు ఒక గంట సమయాన్ని నీవు సమర్పించలేకపోతూ ఉన్నావే. దేవుడిచ్చిన సమయమే కదా, దేవుడిచ్చిన ఆరోగ్యమే కదా. దేవా, నువ్వు ఎంత నా జీవితంలో మేలు చేస్తూ ఉంటే నీ కొరకు నేను ఏమీ సమర్పించలేకపోతూ ఉన్నానయ్యా. ఆ దినాల్లో, పూర్వపు దినాల్లో బలులను సమర్పించేవారు, పశువులను సమర్పించేవారు, లేదా పక్షులను సమర్పించేవారు, పావురములను గువ్వలను తీసుకొచ్చి సమర్పించేవారు. అవి కూడా ఎలా ఉండాలంటే సమర్పించే సమయంలో సేవకుడు లేదా యాజకుడు వాటిని పరీక్ష చేసేవాడు. ఏ పనికి మాలిందో లేదా ఏ అనారోగ్యంతో ఉన్న దాన్ని తీసుకుని సమర్పిస్తానంటే వారు ఒప్పుకునేవారు కాదు. దేవుని సన్నిధిలో సమర్పించేటప్పుడు తీసుకొచ్చిన గువ్వలు కానీ లేదా తీసుకొచ్చినటువంటి ఆ పావురములు కానీ ఆరోగ్యముగా ఉండాలి. ఆరోగ్యముగా ఉంటేనే వాటిని సమర్పించడానికి ఆయన ఒప్పుకుంటాడు యాజకుడు, లేకపోతే ఒప్పుకోడు. మనకు కూడా దేవునికి ఇవ్వవలసిన వాటిని, శ్రేష్టమైన వాటిని దేవునికి ఇవ్వాలి, సమర్పించాలి. కానీ విలువ లేని వాటిని, పనికిరాని వాటిని తీసుకొచ్చి దేవుని సన్నిధానంలో సమర్పించకూడదు. కొందరు ఉంటారు బిడ్డలు, తల్లిదండ్రులు ఏ పని పాట చేయలేక తీసుకొచ్చి సమర్పించుకుంటా ఉంటారు. ఒకటి సమర్పణ ఎలా ఉండాలంటే, సేవకు సమర్పించినప్పుడు పూర్తిగా సమర్పించాలి. విద్యను చక్కగా అభ్యసింపజేయాలి. డాక్టర్ అవ్వాలంటే డాక్టర్ చదివిస్తున్నావా లేదమ్మా? ఇంజనీర్ అవ్వాలంటే ఇంజనీరింగ్ చదివిస్తున్నావా లేదా? ఎందుకు? పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనము దాంట్లోకి వెళ్ళాలి. ఏమీ తెలియకుండా నిన్నటి దినాన ఈ పాస్టర్ గారు వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆమె వీడియో పెట్టింది, ఒక ఒక వీడియో చూసా. సంవత్సరం నుండి ఆమె బాధపడుతుందంట. ఆమె ఎందుకు బాధపడుతుందంటే, ఒక ఆర్ఎంపీ డాక్టరు తొంటికి ఇంజక్షన్ చేసేటంట. కరెక్ట్గా ఎల్ షేప్లో చేయాల్సిన ఇంజక్షను అది పక్కన చేసేసరికి లోపల మజిల్స్లో ఇన్ఫెక్షన్ అయిపోయి ఆరు నెలల నుండి అతిగా బాధపడుతూ బహు ఇబ్బంది పడుతూ ఉన్నాను. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వారి పరిస్థితిని ఏమి చేయాలి, నేను దగ్గర దగ్గర లక్షన్నర నాకు ఖర్చు అయిందని నిన్న అగోలు పెట్టి బాధపడతా వీడియో పెట్టింది. వైద్యము తెలిసి చదువుకున్న వారి దగ్గరికి వెళ్తే సరైన వైద్యం ఇస్తారు. ఆ వైద్యమును పొందుకొని ఆరోగ్యం పొందుకుంటారు. మంచి చదువుకున్న ఇంజనీరింగ్ అయితే మంచి రూపకల్పన. ఇప్పుడు మన దేవాలయం ఉంది, ఎంత సుందరంగా కట్టాడు. చదువుకున్న వారు కాబట్టి చక్కని సుందరమైనటువంటి నిర్మాణం నిర్మించారు, దానికి తగిన మంచి ప్లాన్ ఇచ్చారు. అదే విధముగా సమర్పించేటప్పుడు కూడా శ్రేష్టముగా అన్ని సిద్ధము చేసి సమర్పించాలి, కానీ అరాకొరగా సమర్పించకూడదు. అతడు చదువుకున్న ఒక అబ్బాయి ఉన్నాడు. చదువుకునే రోజుల్లో ప్రతి చర్చికి వెళ్ళేవాడు, డోర్ కలెక్షన్ పెట్టుకునేవాడు. అదేమనంటే మా నాన్న చనిపోయాడు, అందుకోసమే నేను స్పాన్సర్ల కోసం తిరుగుతున్నాను. మంచిదేనయ్యా సరే అనుకునేవాడు. తిరిగి వచ్చిన తర్వాత రంగు రంగులు సొక్కాలు కొనుక్కునేవాడు. ఆదివారం డోర్ కనెక్షన్కి వెళ్ళేవాడు అనేక చోట్లకి. అవి పోగేసుకుని వచ్చి మంచి మంచి గుడ్డలు కొనుక్కునేవాడు. ఇదేందయ్యా అంటే ఇవి ఎప్పుడు ఎప్పుడో కొనుక్కున్నానని ఏదో ఒక సాకు చెప్పేవాడు. తీరా సేవకు వచ్చిన తర్వాత అక్కడ కూడా కోరుకుంటున్నాడు, అడుగుచూ ఉన్నాడు, మనుషుల ముందు అడుగుచూ ఉన్నాడు, నాకు మంచి డబ్బు వచ్చే సందా కావాలంటున్నాడు.
ఇదేందయ్యా, నువ్వు మొన్నటిదాకా డబ్బు కోసమే తిరిగావు, అన్ని చర్చిలు అన్ని చర్చిల్లోకి వెళ్ళి పోగేసుకున్నావు, చదువుకునే వయసులోనే నీవు ఇన్ని పనులు చేసావు కదా అని అంటే అలాగే చేసాడు. ఇప్పుడు అతను ఒక కారును కొనుక్కుని తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు కూడా సేవ చేస్తున్నాడంటే ఏదో వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఒక ప్రక్క సమయం దొరికితేనే మాత్రమే సేవ చేస్తూ ఉన్నాడు. నాకు ఎప్పుడు కనపడతాడు ఇటు ప్రక్కల. కానీ ఆయన సేవ చేసేది ఆ ఈస్ట్ గుంటూరులో చేస్తాడు. కానీ నాకు ఈ ప్రాంతం అంతా ఎప్పుడు కనపడుతూ ఉంటాడు. నీవు సేవ చేస్తున్నావా? సేవని నమ్మి దేవుడు నీకు అప్పచెప్తే ఆ సేవను సమర్పణను అరాకొరగా చేస్తూ ఉన్నావేమో. అనేక మంది కూడా చెప్పారు అతనికి, దేవుడు ఏదో ఒక రోజు రూపంలో దెబ్బతీస్తాడు, లేదా నీ సేవను విడిచిపెట్టి సమర్పణ విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపో బయటికి, చక్కగా నీ వ్యాపారం చేసుకో, నీ ఉద్యోగం చేసుకో. కానీ సమర్పణ సమర్పించుకున్న తర్వాత దేవుని సేవని మొదలుపెట్టి రెండు పడవల మీద కాలు వేస్తే చివరకు నిన్ను తీసుకెళ్ళి దేవుడు అగాధములో ముంచి వేస్తాడు. ఎప్పుడైనా మన సమర్పణ శ్రేష్టమైనదిగా ఉండాలి, సమర్పణ నమ్మకమైనదిగా ఉండాలి, సమర్పణలో విశ్వాసము కలిగి జీవించాలి. కానీ దేవుడే నీకు తగిన ఆశీర్వాదములు ఇస్తాడు. ఒకవేళ ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉన్నదేమో, నీవు నమ్మకముగా పరిచర్య చేస్తే నీ పరిచర్యను దేవుడు మెండుగా ఆశీర్వదిస్తాడు. ఆస్తిని చూసి నువ్వు ఆశపడతావేమో. నీ పరిచర్యలో అనేక ఆత్మలు రక్షింపబడి ఆత్మలు కూడా చెదిరిపోతాయి. కొన్ని మనం బాప్తిసం ఇస్తాం, రక్షణలోనికి నడిపిస్తామంటాం. వచ్చిన తర్వాత బాప్తిసం ఇచ్చిన తర్వాత ఒక నెల రెండు నెలలకి మళ్ళీ లోకంలో కలిసి యథావిధిగా ఉండేవారు ఎంతమంది లేరు. వారిని చూసినప్పుడల్లా నీ పరిచర్య ఏంటో అర్థమైపోయింది. నీ చేతుల మీద ఉండి ఇచ్చిన బాప్తిస్మము మరలా తిరిగి లోకంలో కలిసిపోయారు, నాగటి మీద చేయి వేసి వెనకకు తట్టుకు వెళ్ళిపోయారు. అలాంటి వారికి పరలోక రాజ్యంలో స్థానం లేదని దేవుడే చెప్పాడు కదా. నీ చేతితో ఇచ్చావు, నీ వాక్యాన్ని బోధించేటప్పుడు ఇచ్చావు, నీ ప్రార్థిస్తున్నప్పుడు ఇచ్చావు. వారి ఆధ్యాత్మిక స్థితి ఏ విధంగా ఉన్నది? సమర్పణ సరిగ్గా ఉంటే బాప్తిసం పొందిన వ్యక్తులు కూడా సరిగా నిలబడతారు. వారికి బాప్తిసం అనగానే బాప్తిసం ఇవ్వటం కాదు, వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. వారు నిలబడగలుగుతారా, నిలబడగలే నిలబడలేరా, ఇవన్నీ చూసుకొని వారి జీవితానికి కావలసిన వాక్యాన్ని బోధించే విధానము కూడా మనము స్వీకరించగలుగుతున్నారా, ఉండగలుగుతున్నారా, ఉండలేని పరిస్థితి. నేటి దినాల్లో చూస్తూ ఉంటే పేరుకే పదవుల కోసము, ఆరాటాల కోసము, ధన వ్యామోహం కోసము ముసుగేసుకుని వచ్చి ఈరోజు ముసుగు తీసి రోడ్ల వెంబడి తిరిగేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎందుకు చెప్తున్నానో జ్ఞాపకం చేసుకుంటే సమర్పణ కరెక్ట్గా ఉండాలి. అందుకని దేవాలయానికి వచ్చేటప్పుడు తన తల్లి యేసు ప్రభువారిని శుద్ధి చేసింది, తను శుద్ధిమంతురాలైంది. మొట్టమొదట తన శరీరాన్ని శుద్ధి చేసుకున్నది. రెండవది తీసుకొచ్చి ప్రతిష్ఠించింది. అయ్యా నీకు ప్రతిష్ఠిస్తున్నాను, ఈ నీ కుమారుడు నీ సన్నిధానంలో ప్రతిష్ఠిస్తున్నానయ్యా. మూడవది సమర్పించేసింది. ఇక నేను అరాకొర సమర్పించుకోవటం లేదా, ఇతను లోకరక్షకుడు, నువ్వే పంపించావు కదయ్యా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా ఆయన తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలో పంపించావు, సమర్పించింది. ఆయన నీ కొరకు నా కొరకు బలియాగం అయిపోయాడు, రక్తాన్ని కార్చాడు. ఆ రక్తమును కార్చడమును బట్టి నీ పాపము నా పాపము తుడిచివేయబడింది. మనమందరము నమ్మకస్తులముగా తుది శ్వాస వరకు ఆయనకు నమ్మకస్తులముగా మనము జీవించాలి. అలాంటి ధైర్యమును, అలాంటి సాహసమును దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.